It's UTV ప్రేక్షకులకు నమస్కారం. నవంబర్ నెల 2025వ సంవత్సరానికి గాను మాస రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేకవీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. ఈ నవంబర్ నెల రాశి ఫలితాల్లో ముందుగా మనకి ఏ గ్రహాలు ఏ రాసుల్లో ఉన్నాయో చూద్దాం. రాహువు కుంభరాశిలో, మరి శని వక్రించి మీనరాశిలో, కేతువు సింహరాశిలో, గురుడు అక్టోబర్ 18 నుంచి మనకి డిసెంబర్ 5 వరకు కర్కాటక రాశిలో ఉండడం వల్ల గురుడు ఉచ్చస్థితి కారకుడై కర్కాటక రాశిలో ఉన్నాడు. ఆ విధంగా ఈ యొక్క రవి తులారాశిలోను, కుజుడు మరి ఈ యొక్క వృశ్చిక రాశిలో, శుక్రుడు కన్యారాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి మనం ఒక్కొక్క రాశి వారికి, ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశి ఏ విధంగా ఉంటుందో రాశి ఫలాలు చూద్దాం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతుంది. అత్యధికంగా మనకి పట్టుకుంది. కాబట్టి ఈ ఏలినాటి శని ప్రభావంలో ఆదాయం మీద ఏమైనా ప్రభావం పడుతుందా అంటే పడదు అని చెప్పాలి. కాబట్టి బ్రహ్మాండంగా ఉంది. మా ఉద్యోగాలన్నీ ఏమైనా ఇన్సెక్యూరిటీ ఉన్నాయండి గురుగారు, ఏమైనా ఊడిపోతాయంటే ఎట్టి పరిస్థితుల్లో మీనరాశి వాళ్ళకు ఉద్యోగాలు ఊడిపోవడానికి అవకాశాలు లేవు. మేము హెడ్ క్వార్టర్స్కి వస్తాం బాబు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాం మేము అన్నా సరే వద్దు నాయనా నువ్వు అక్కడే ఉండి చేసుకో అని చెప్పి ఇంకా మీకు ఫెసిలిటీస్ ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. అయితే మీకు కొన్ని ఆశయాలు ఉన్నాయి, వ్యాపారాలు చేయాలని, ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావాలని, అవన్నీ కూడా తొందరలో నెరవేరుతాయి. ఏలినాటి శని కదా, దాని ప్రభావం వల్ల కొంచెం మీకు అనారోగ్యము, మానసిక అశాంతి, అప్పుల బాధలు ఇలాంటివన్నీ కూడా కల్పిస్తూ ఉంటాడు శనీశ్వరుడు. మనం భయపడకూడదు, దూసుకొని వెళ్ళాలి. ఆదాయాలు పెరుగుతాయి మీకు. క్రీడాకారులందరికీ కూడా బ్రహ్మాండమైనటువంటి సమయం ఇది. అది ఏ ఆట అయినా సరే, లాటరీ అయినా సరే, క్యాష్ అయినా సరే, క్రికెట్ అయినా సరే దడదలాడిచ్చేస్తారు. అప్పుల బాధలు ఉంటాయి పాపం, కానీ అవన్నీ కూడా నెమ్మదంగా తీరతాయి. కాబట్టి ఈ ఆదాయాలు పెరగడం వల్ల ఖర్చు కూడా మీకు అధికంగా పెరుగుతుంది. ఊర్లు వెళ్ళడాలనేటటువంటివి దూర ప్రయాణాలు మీరు అవాయిడ్ చేయలేరు, ఆకస్మిక ప్రయాణాలు జరుగుతాయి మీకు. అలాగే ఖర్చులో కూడా వెనకాడరు మీరు అసలు దేనికి కూడా.
మీనరాశి వాళ్ళు గతంలో వచ్చేటటువంటి నష్టాలని, వచ్చినటువంటి నష్టాలన్నింటినీ కూడా భర్తీ చేసుకుంటూ ఇప్పుడు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలి అనేటటువంటి ఆలోచన సక్సెస్ అయితే కనుక మీరు ముందుకు వెళ్ళిపోతారు. ఈ నెలలో దానికి సంబంధించినటువంటివన్నీ కూడా మీకు జరుగుతాయి. దైవభక్తి బ్రహ్మాండంగా పెరుగుతుంది. తీర్థయాత్రలకు వెళతారు మీరు. అనుకున్న పనులు అనుకున్నట్టు సక్సెస్ అవుతారు. సంతానం వల్ల మీకు అందరికీ కూడా ఆనందం కలుగుతుంది. మీ తల్లిదండ్రుల వల్ల కూడా మీకు ఆనందం కలుగుతుంది. మరి ఈ రకంగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో కొంచెం డిస్టెన్స్ అనేటటువంటిది పెరుగుతుంది. తల్లిదండ్రుల మధ్య మీకు అవ్వచ్చు, బంధువులకి మీకు అవ్వచ్చు, భార్యాభర్తలకి మీకు అవ్వచ్చు, స్నేహితులకి మీకు అవ్వచ్చు. ప్రేమాభిమానాలు ఉన్నప్పటికీ కూడా మీ అభిప్రాయాలు వాళ్ళ అభిప్రాయాలు అతకం అనమాట. దానివల్ల ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. పత్రికా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో మీరు సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. మరి శత్రు పీడ అనేటటువంటిది ఉన్నాయి. ఆ శత్రు బాధలు అనేటటువంటివి మీకు ఇప్పుడు వదిలిపోతాయి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా మరి ఈ నవంబర్ నెలలో గురుడు కర్కాటక రాశిలో ఉండి పూర్ణమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తున్నాడు. దాని ద్వారా ఏమిటండి అంటే అప్పులు తీర్చేస్తారు మీరు. స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు, ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. అంటే అందరూ ఏంటంటే ముందు నుంచి ప్లానింగ్ ఉన్నటువంటి వాళ్ళు. అలాగే ఈ యొక్క షష్ఠస్థితిగతుడైనటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మీరు విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలున్నాయి. విదేశీ వ్యాపారాలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో సక్సెస్ అవుతారు మీరు. ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి జమ్స్, కాస్మెటిక్స్, సముద్రంలో దొరికేటటువంటి గువ్వలు, గుల్లలు, నత్తలు, చేపలు, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా సక్సెస్ అవుతారు. నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్ ఇలాంటి దేశాలకు కూడా మీరు డ్రగ్స్ అంటే సినిమా డ్రగ్స్ కాదు నైనా, ఈ మత్తు పదార్థాలు కాదు, ఈ యొక్క మందులకు వాడేటటువంటి పౌడర్లను మీరు సప్లై చేసి బాగా సంపాదించడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళకి ఎక్స్టెన్షన్ ఆఫ్ సర్వీసెస్ అవుతాయి. రిటైర్మెంట్ అవుతామంటే ఇంకా బాగా చేయవా, ఇంకా చెయ్యి అని చెప్పి ఎక్స్టెన్షన్, సర్వీస్ ఎక్స్టెన్షన్ అవుతుంది. అలాగే ఐఏఎస్లు, ఐపీఎస్లు, పోలీస్ ఆఫీసర్స్, మరి revenue department, commercial, income tax departments అందరికీ కూడా మీకందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏలినాటి శనిలో మీకు డిస్ప్రపోర్షనేట్ ఆఫ్ అసెట్స్ కేసెస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ కేసుల నుంచి విముక్తులు అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఆనరబుల్ జడ్జెస్ అంతా కూడా, పోలీస్ ఆఫీసర్లు వీళ్ళందరూ కూడా మరి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ట్రాన్స్ఫర్స్ కూడా అనుకూలమైనటువంటి ప్లేసులకి ఈ నవంబర్ నెలలో వచ్చేటటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే భార్యాభర్తల మధ్య ఫైటింగులు చేసుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళ కేసులు ఇంకా కోర్టుల్లో పెండింగ్లోనే ఉంటాయి. భార్య యొక్క ఆరోగ్యం నిమిత్తము భర్త గతంలో భయపడుతూ ఉండేవాడు, ఇప్పుడు ఆ భయం పోయింది. ఆరోగ్య విషయాల్లో కాస్త చర్మవ్యాధులకు సంబంధించినటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మానసిక అశాంతి అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. మెంటల్ టెన్షన్స్, స్ట్రెస్ ఇటువంటివన్నీ కూడా మీకు ఈ యొక్క నవంబర్ నెలలో కాస్త మారిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళడమే నా జీవిత ధ్యేయం అనుకునేటటువంటి వాళ్ళు దానికి తగ్గట్టుగా మీరు ప్రయత్నాలు చేసుకోవాలి. ఆ విధంగా మీరు డబ్బును సమీకరించుకోవాలి. చక్కగా మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతాయి. వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా మరి వివాహాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెళ్లికి ముందే డబ్బులు బాగా దాచుకోండి. ఆడంబరంగా చేసుకునే కంటే కూడా మీరు సింపుల్గా పెళ్ళిళ్ళు చేసుకుని మరి ఆ డబ్బునంతటినీ కూడా మీరు అనాథ పిల్లలకి, సన్యాసులకి, సాధువులకి, పేదవాళ్ళకందరికీ కూడా వికలాంగులు ఖర్చు పెట్టండి. ఇదేదో క్యాజువల్గా చెప్తే కాదు నాయన, వినేసి వదిలేసి ఆయన అలా చెప్తాడులే అని కాదు, మీ భవిష్యత్తు కోసం చెప్తున్నాను. రెమెడీస్ చేయడం కాదు, ఇదే నిజమైన రెమెడీ. అటువంటి సమయంలో మీకు శనీశ్వరుడి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం మీకు లభించడం అనేటటువంటి జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలా. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవాలా. మహాకాళి మంత్రాన్ని తీసుకోండి, మంత్ర అనుష్ఠానం చేయండి, జపం చేయండి. ఆ విధంగా ఈ యొక్క రావి చెట్టుకి నీళ్లు పోయండి. రావి చెట్టు చుట్టూ మీరు సూర్యోదయం దాటిన తర్వాత సూర్యాస్తమయం లోపల ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం రాహవే నమః అంటూ రాహు 108 ప్రదక్షిణాలు చేయడం ద్వారా శనివారం నాడు మీకు మీ సమస్యల నుంచి పరిష్కారం అవుతారు. శుభమస్తు.